మీరు కొంచెం ఫస్ట్ కొంచెం దూరపు కుట్టెట్టుకోండి. ఇదిగోండి ఇలాగా అంత గ్యాప్ ఇచ్చుకొని
హ్మ్.
ఒక 4-5 కుర్చీలు పెట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా చూసారా?
అవును.
కావాలంటే ఇక్కడ కూడా ఒక్కొక్క కుర్చీ పెట్టేసుకోవచ్చు. ఇలాగ ఇక్కడ ఎలా పెట్టారో ఇక్కడ కూడా అలాగే పెట్టాలి మీరు Same.
ఆ! సేమ్ యాజ్ it is.
ఇలా తిరిగి రాకూడదు.
ఆ!
ఇటు పెట్టినప్పుడు ఇదిగోండి ఇక్కడ మొదలెట్టండి ఇలా.
ఆ!
ఇప్పుడు చూసుకోండి, ఇదిగో ఇలా పెట్టుకోండి.
అటు నుంచైనా పెట్టొచ్చండి. హ్మ్.
ఇక్కడ సూది ఆపండి.
ఆ!
ఆపిన తర్వాత ఈ రెండు ఇలా సమానం చేయండి.
ఆ!
కంగారు పడద్దు, కంగారు పడకుండా ఇలా పెట్టుకొని మళ్ళీ మిషన్ కుట్టండి. ఇంకో ఈ సర్జ్ చేసుకోండి.
ఆ!
ఇవన్నీ ఇక్కడ చింపేసుకున్నారేంటి ఇలాగా?
ఇప్పుడు లాగేటప్పుడు అది ఎలా అయిపోయింది మేడం.
మరి ఎలాగ మరి
మడతలోకి వస్తుంది.
ఇంత ఎక్కడ పోతుందండి మడత? ఏదో ఒకటి చేస్తారా అలా ఎందుకు కంగారు పడ్డం అంటున్నాను.
అయితే ఇక్కడ కట్ చేశాను మేడం. ఇలా ఇలా కట్ చేస్తానండి.
అదే మరి ఇప్పుడు కట్ చేయడానికి పాడైపోద్ది కదా. ఇలా పెట్టి కుట్టండి, తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే ఇలా పెట్టి కుట్టేయండి
హ్మ్. ఫస్ట్ జాయిన్ చేసామంటారా?
సేమ్. ఇలా మొత్తం అంతా జాయింట్ చేయండి. తర్వాత ఇప్పుడు ఇంకో కుట్టేసి అప్పుడు కట్ చేయాలి, లేకపోతే మీకు తేడా వచ్చేస్తుంది. సేమ్ ఇంకా అన్నీ కూడా ఇలా ఇలా కుచ్చులు పెట్టి ఇలా పెట్టి కుట్టండి.
అలాగే మేడం.
సరేనా?
సరే, అర్థమైందండి.
అర్థమైందా?
దీన్ని యాజ్ it ఈస్‌గా ఇలా మడత పెట్టి.
ఇప్పుడు నేను చూస్తాను.